ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తాయండి.
డిజిటల్ ప్రింట్ అంటే ఒకటి ఒక డిజైన్ వస్తుందండి.
ఓకే.
60 పట్టు శారీస్ అనేది తీసుకొచ్చేసాము.
ఓకే.
కంప్లీట్ గా లైట్ వెయిట్ అండి. ఇదంతా శారీ వస్తుంది.
ఓకే. ఈ రోజు మనం వచ్చేసాం Matha Padmavati textiles కానీ. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేస్తున్నాం. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది. అందులో మనకి ఏంటంటే హోల్సేలర్స్ కి, రీసేలర్స్ కి కూడా మంచి ప్రైస్ కి అయితే ఇస్తారండి. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది. మీరు ఇంకా బల్క్ లో తీసుకున్నట్లయితే మీకు ఇంకా తక్కువ ప్రైస్ కి వస్తాయి. ఈ శారీస్ వచ్చేసి ఉజ్వల్ అండి, ఉజ్వల్ బ్రాండ్ అన్నమాట. మనకి డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయడానికి చాలా బాగుంటాయండి. క్వాలిటీ కూడా బాగుంది. చిన్న చిన్న మిస్ప్రింట్స్ లాంటివి రావచ్చండి. చక్కగా షాప్ ని విజిట్ చేసి అయితే చూసి తీసుకోవచ్చు. రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి. అంతేకాదు వీటితో పాటుగా ఇంకా మంచి మంచి మోడల్స్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మన షాప్ పేరు Matha Padmavati textiles. మన షాప్ Address డీటెయిల్స్ వచ్చేసి విజయవాడ One Town రథం సెంటర్ దగ్గర Nemali building రోడ్ లో నుంచి వస్తుంది గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి స్ట్రీట్ లో కార్నర్ లో ఒక సైడ్ వచ్చేసి చిన్నది గాంధీ గారి బొమ్మ రామమందిరం ఉంటుంది. ఇంకో సైడ్ వచ్చేసి సుగంధ వాటర్ షాప్ వస్తుంది. ఆ సుగంధ వాటర్ షాప్ లైన్ లో మనకి 7th building Vanitha silks complex ఉంటుంది. ఆ కాంప్లెక్స్ లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ అండి మన Matha Padmavati textiles. And ఇవాళ వీడియోలో మనమైతే జార్జెట్ శారీస్, పట్టు శారీస్, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ మొత్తం మనం ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేయడం జరుగుతుందండి.
okay. ఓకే. ఫస్ట్ జార్జెట్ అండి.
ఫస్ట్ ఐటమ్ వచ్చేసి జార్జెట్స్ అండి. ఇవన్నీ 630 కటింగ్లు మేడం. ఇదిగోండి, ఇలా బండిల్స్ టు బండిల్స్ అయితే రావడం జరిగింది.
ఓకే.
మనకి ఒక 2 బండిల్స్ నేనైతే ఓపెన్ చేసి చూపించడం కూడా జరుగుతుందండి.
ఓకే. ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉందండి. జార్జెట్స్ లో మనకి డైలీ వేర్ కి చాలా బాగుంటాయి. రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు.
ఇది వచ్చేసి మనకి 630 కటింగ్ అయితే రావడం జరుగుతుంది మేడం.
ఓకే. 630 కటింగ్ వస్తుంది.
630 కటింగ్ అండి.
విత్ బ్లౌజ్ అండి అన్ని.
శారీ విత్ బ్లౌజ్ అండి. ఇదిగోండి మేడం, ఐటమ్ అయితే మనకి చాలా బాగా వస్తుందండి.
ఓకే.
కంప్లీట్ గా హెవీ క్వాలిటీ అండి.
అన్నిట్లో కలర్స్ ఉన్నాయండి చక్కగా.
ఇది ఏంటంటే మనకి వీవింగ్ మిస్టేక్ కానీ SST అన్న పేరుతో అయితే రావడం జరిగింది మేడం.
SST పేరుతో వచ్చిందా? ఓకే.
అవును మేడం, మొత్తము మనకు వచ్చి అవును.
అంటే వీవింగ్ మిస్టేక్ కానీ లేకపోతే మిస్ప్రింట్ కానీ రావచ్చు అంటారా?
ఇదిగోండి బార్డర్ చూడండి, చాలా హైలైట్ వస్తుంది.
బాగుందండి.
డైలీకి వచ్చేసి 100 శారీస్ వస్తాయండి. ఇదిగోండి మేడం,
ఓకే. ఇలా బోర్డర్ శారీస్ కూడా వస్తాయి.
ఇదంతా హెవీ క్వాలిటీలు.
ఓకే, బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ ఉంది.
కంపెనీ వచ్చేసి ఉజ్వల్ కంపెనీ అండి.
Visual saris. Okay, colours కూడా బాగున్నాయండి, డార్క్ ఉన్నాయి చక్కగా.
630 కటింగ్స్. ఏ చీర అయినా తీసుకోండి. ఇందులో లెనిన్, జార్జెట్ అండ్ బార్డర్ లో వచ్చేసి సీక్వెన్స్ ఇట్లాగా. ఇది వచ్చేసి linen madam, linen Chanderi item అయితే వచ్చింది.
okay.
మొత్తం heavy range qualities.
Okay. Linen georgette వస్తుందా ఎక్కువ?
అవునండి, లెనిన్ ఒక 5% కూడా రాదు. అంటే ఒక 5 చీరల నుంచి 10 చీరల మధ్యలోనే వస్తాయి బండి.
ఎక్కువ జార్జెట్ బండిల్కి.
ఇది
ఓకే. మోడల్స్ అయితే చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. డైలీ వేర్ కి కూడా చాలా బాగున్నాయి శారీస్.
ఎంతండి ఇది? ప్రైస్ ఎంత పడుతుందంటారు?
మేడం ఇది వచ్చేసి సింగిల్ శారీ వచ్చి 315 రూపాయలండి. 15 కాంబోలో 3 చీరలు తీసుకున్న వాళ్ళకి 900 రూపాయలు ఇస్తున్నామండి.
315. 900కి 3 చీరలు.
3 చీరలు మేడం.
ఓకే.
మేడం ఫ్యాబ్రిక్ చూసిన వాళ్ళు అయితే, ఫ్యాబ్రిక్ తెలిసిన వాళ్ళు అయితే మాట మాట్లాడకుండా తీసుకెళ్తారు.
హ్మ్. ఓకే.
ఎందుకు అంటే ఏ చీరైనా సరే ఇందులో 550 రూపాయలు మినిమం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కంపెనీలో మినిమం 550 రూపాయలు.
హ్మ్. ఓకే.
ఇదిగోండి చూడండి మేడం,
హ్మ్. ఇలా బోర్డర్‌లో మనకి జరీ లైన్స్ కూడా వచ్చాయి.
జరీ లైన్స్ వచ్చి ఇదిగోండి
హ్మ్. హెవీ క్వాలిటీ శారీస్ అండి. 900కి 3 చీరలు.
900కి 3 చీరలు.
సింగిల్ అయితే 315.
అవును మేడం,
ఓకే. ఇలా మనకి డిజైన్స్ ఉన్నాయండి.
మొత్తం హెవీ క్వాలిటీలు అండి. ఇదిగోండి ఇట్లాగా మైనర్ మిస్టేక్స్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
హ్మ్. చిన్న చిన్నవి ఇలాగా. హ్మ్. ఓకే.
క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇటువంటి హెవీ ఐటమ్ మొత్తము మనమైతే ఇవాళ కస్టమర్స్కి జస్ట్ 900కు 3 చీరలు అయితే ఇస్తున్నామండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇదిగోండి మేడం, మొత్తం డిజైన్స్ కూడా డిజైనర్ కాన్సెప్ట్లో అయితే రావడం జరిగిందండి.
బావున్నాయండి. క్వాలిటీ. హ్మ్.
ఈ శారీ చూడండి,
బావుంది. చాలా బావుందండి.
చాలా క్లాస్గా ఉంటుందండి కాంబినేషన్స్ అన్ని.
హ్మ్. అవును.
ఇందులో నేను లెనిన్ ఒకటి, తరువాత జార్జెట్ ఒకటి అయితే నేను ఓపెన్ చేస్తాను మేడం ఇప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే. Light గ్రీన్.
ఇదిగోండి
నెక్స్ట్ ఇది. ఇలా అండి.
ఇదిగోండి మేడం, ఇంకా ఇందులో సీల్డ్ బండిల్స్ అండి.
మనకి డస్ట్ అన్నమాట అండి.
ఇవన్నీ సీల్డ్ బండిల్సే.
హ్మ్.
నేను ఒక 2 బండిల్స్ అయితే షేర్ చేశాను. ఇవి కూడా ఓపెన్ చేసేద్దాము,
ఓకే. ప్రతి బండిల్‌కి డిజైన్స్ మారుతాయండి.
మారిపోతాయండి.
హ్మ్. బావుంది.
ఒక్కొక్కటి శారీ వెయిట్ పట్టుకుంటేనే మీకు అర్థమవుతుంది ప్రీమియం రేంజెస్.
బావుందండి శారీ. భలే ఉంది డిజైన్ అయితే. హ్మ్. ఇది కూడా బావుంది. ప్రతీదీ బావుందండి. డిఫరెంట్‌గానే ఉన్నాయి.
మొత్తం మనకి హై క్వాలిటీస్ వస్తుందండి ఐటమ్ అంతా.
హ్మ్. ఓకే.
ఫ్యాబ్రిక్ తెలిసిన వాళ్ళు అయితే మాట కూడా మాట్లాడరు, 10-15 చీరలు అలా సైలెంట్ గా తీసుకుని వెళ్ళిపోతారండి.
హ్మ్.
అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్,
బావుందండి ఫ్యాబ్రిక్ కూడా. హ్మ్.
చాలా హెవీ మేడం అంతా.
రఫ్ అండ్ టఫ్‌గా యూజ్ చేసినా మనకి ముడత రావడం అలాంటివి ఏమి ఉండవు కదండీ. షేడ్ దిగడం గాని
కస్టమైజేషన్ కూడా బాగుంటుంది. అసలు ముడత పేరే ఉండదండి, నార్మల్ ఐటమే సేల్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
మనం ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ మొత్తాన్ని మంచి బడ్జెట్ రేంజ్ లో మన కస్టమర్స్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి.
హ్మ్. హ్మ్.
ఫ్యాబ్రిక్ వైజ్ కానీ శారీ వైజ్ కానీ ఏదైనా సరే చాలా బాగుంటుందండి.
హ్మ్. ఓకే.
ఇందులో dusty matching, dark matching, light matching అన్ని రకాలు మీకైతే రావడం జరుగుతుంది.
హ్మ్.
ఒక 2-3 శారీస్ కూడా నేను ఇందులో ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే.
ఒకసారి ఓపెన్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్. అంటే మెజర్మెంట్ మళ్ళీ వినండి, 6.30 పెద్ద చీరలు.
6.30.
ఇదిగోండి, ఇదిగోండి,
ఓకే.
ఇదంతా శారీ అండి.
ఓకే. పళ్ళు ఇది.
అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. దీంట్లో ఎక్కడ మనకి మిస్టేక్ అనేది కనపడలేదు, రాలేదు కూడా. అండ్ లెనిన్ అన్నాం కదా, లెనిన్ కూడా ఓపెన్ చేస్తాను
ఓకే.
ఇది.
లెనిన్ ఒకటి ఓపెన్ చేస్తున్నారండి, అది కూడా చూద్దాం.
అవునండి, ఇది కూడా 630 కటింగ్ మేడం మీకు.
630 కటింగ్తో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్, ఇదంతా శారీ మేడం.
ఓకే. ఇది లెనిన్ వస్తుంది ఫ్యాబ్రిక్.
ఇదంతా లెనిన్ వస్తుంది.
ఓకే.
క్వాలిటీ కూడా మనకి హెవీ వస్తుందండి.
డిజైన్స్ కూడా బాగున్నాయండి.
పళ్ళు మేడం. ఎవరికి ఎంత ఐటమ్ కావాలి అన్నా ప్రొవైడ్ చేయడానికి మనమైతే రెడీగా ఉన్నామండి. బ్లాక్,
ఓకే. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉందండి. మనకి ఈ డిజైన్ లో ఒక కలర్ కూడా ఉంది ఇట్లాగా. ఒకటి రెండు కలర్స్ అయితే ఉన్నాయి, ఎక్కువ లేవు కానీ.
ఇది వచ్చేసి బ్లౌజ్,
బ్లౌజ్ అది ఈ శారీ.
ఇదంతా శారీ,
ఓకే. మ్యాంగో డిజైన్ తో వచ్చిందండి. బ్లాక్ శారీ చాలా బాగుంది, బాగుంది.
కలంకారీ ప్యాటర్న్ స్టైల్.
ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
మేడం. నెక్స్ట్ వచ్చేసి లెనిన్ డిజిటల్ ప్రింట్స్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇదిగోండి
ఇలా మనకి సిల్వర్ బార్డర్ అయితే వస్తుందండి శారీకి.
మేడం, నార్మల్ గా లెనిన్ మా షాప్ లోనే 250 రూపాయల నార్మల్ ఐటమ్ అయితే సేల్ చేయడం జరిగిందండి.
ఓకే.
బట్ ఇవాళ లెనిన్ డిజిటల్ ప్రింట్స్ ఇస్తున్నాం మేడం.
ఎంత అండి?
మంచి బెస్ట్ ప్రైస్ అయితే కస్టమర్స్ కి అందజేస్తున్నాము. ఏ సింగిల్ శారీ అయినా తీసుకోండి, 399 మేడం, 399.
399. ఓకే.
ఇందులో 3 పీస్ తీసుకున్న వాళ్ళకి 1100 ఇస్తున్నానండి.
1100కి 3.
1100కి 3.
ఓకే.
ఇది ఏంటి అంటే 6+ వస్తుందండి, 6 మీటర్లు అంతకన్నా ఎక్కువ అయితే రావడం జరుగుతుంది.
ఆహా! ఓకే.
అండ్ వీటిల్లో ఒక్కసారి చూస్తే ఇందులో మనకి బార్డర్ లో సీక్వెన్స్ వచ్చిందండి.
సీక్వెన్స్ వచ్చింది ఇలా కొన్ని.
ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా చాలా బాగుంటుంది మేడం.
ఓకే. ఇవి ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తాయండి.
డిజిటల్ ప్రింట్ అంటే ఒకటి ఒక డిజైన్ వస్తుందండి.
ఓకే.
16 పీస్ క్యాటలాగ్ మేడం ఇది.
హుహు. 16 పీస్ వస్తాయి.
16 చీరలు 16 రకాలు వస్తాయి.
ఓకే.
అయితే 1-2 చీరలు అయితే రిపీట్ అవుతాయండి. ఏంటంటే బండిల్లో 1-2 అయితే ఖచ్చితంగా రిపీట్ అయితే జరుగుతుందండి.
హుహు. ఓకే. 1100కి 3.
1100కి 3 చీరలు.
ఓకే.
అసలు క్వాలిటీ వచ్చి తీస్తే 550 రూపాయల పైన ఉన్న ఈ ఐటమ్ ని ఇవాళ మనం కస్టమర్స్ కి జస్ట్ 399 లో అందజేశానండి.
హ్మ్. ఓకే.
పళ్ళు కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా చాలా బాగుంటుంది మేడం.
హ్మ్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇదంతా శారీ.
హ్మ్. అది పళ్ళు, ఇది శారీ అండి. డిజిటల్ ప్రింట్ వస్తుంది మనకి లెనిన్ మీద. అండ్ బార్డర్ లో కూడా సిల్వర్ వీవింగ్ వస్తుంది. ఇలా ఉంటుంది టోటల్ శారీ. వీవింగ్ మిస్టేక్స్ ఏం కాదు కండి, ఫ్రెష్.
కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్. ఏదన్నా వీవింగ్ మిస్టేక్ అయినా మిస్ప్రింట్ అయినా నేనే క్లియర్ గా చెప్తా కస్టమర్ కి, మేడం ఇది వచ్చి మిస్ప్రింట్, ఇది వచ్చి డ్యామేజ్ అని.
ఓకే.
బట్ డ్యామేజ్ అయితే అమ్మను, మిస్ప్రింట్ దాకా అయితే మన షాప్ లో అయితే అవైలబుల్ గా ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఏ ఒక్క Piece అన్నా తీసుకోండి.
Okay.
మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, సింగిల్ వచ్చి 399, 3 పీస్ తీసుకున్న వాళ్ళకి 1100.
హ్మ్.
And ఇంకొకటి ఏంటంటే 10 పీస్ are 6 piece above తీసుకున్న వాళ్ళకి 349 లో అందజేస్తున్నామండి.
Okay. ఓకే.
వీడియోలో ఛాలెంజింగ్ ఐటమ్ అండి. ఇది వచ్చి viscose georgette, viscose georgette with digital print blouse అండి.
Okay. Viscose georgette. హ్మ్. Digital print. ఓకే.
ఇదిగోండి మేడం,
కాంట్రాస్ట్ వస్తుంది. కొన్ని అయితే డార్క్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుందండి బ్లౌజ్.
హ్మ్. విస్కోస్ జార్జెట్ శారీస్ అండి. ఇట్లా మనకి బోర్డర్ వస్తాయి ఈ శారీస్ లో.
ఇదిగోండి,
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది
ఇదిగోండి,
ఇట్లా.
ఇది వచ్చేసి బ్లౌజ్.
హ్మ్.
ఇందులో డార్క్ చార్ట్, లైట్ చార్ట్ అయితే రావడం జరుగుతుంది.
ఓకే.
టోటల్ గా 8 పీస్ క్యాటలాగ్ అండి. ఇది వచ్చేసి digital print blouse, original viscose georgette.
హుహు. హ్మ్.
ఇవాల్టి ఐటమ్ మొత్తంలో ఇది ఇంకో బ్లాస్టింగ్ మేడం. రేట్ అయితే ఏ పీస్ అయినా తీసుకోండి, జస్ట్ 449 లో ఇస్తున్నానండి.
ఎంతండి? హ్మ్. 449 rupees only.
Set కి 8 పీసులు వస్తాయండి. 8 తీసుకున్న వాళ్ళకి, సేల్స్ వాళ్ళకి 399 రూపాయలు ఇస్తున్నాం మేడం.
హ్మ్. హ్మ్. ఓకే. 8 తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ 399 రూపాయలు.
399. ఒక పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఓకే.
మీరు ఇదే ఐటమ్ బయట పర్చేస్ చేయాలంటే 800 పెట్టినా మీకు ఈ ఐటమ్ అయితే దొరకదు. మనకి లాట్ లో వచ్చింది.
హ్మ్.
ఇది కూడా SST అన్న పేరుతో వచ్చింది.
హుహు.
వస్తే వీవింగ్ మిస్టేక్ రావచ్చు, లేకపోతే లేకపోవచ్చు.
ఓకే. కానీ లైట్ వెయిట్ అండి చక్కగా.
కంప్లీట్ విస్కోస్ జార్జెట్ అంటే ఇంకెవ్వరు మాట్లాడరండి.
హ్మ్.
ఇది వచ్చేసి శారీ.
చక్కగా లైన్స్ కూడా వచ్చాయి వీవింగ్ తో.
ఇది మొత్తం వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ కాదు, వీవింగ్.
అది పోయేదేం కాదు వీవింగే. హ్మ్. కలర్ కూడా బాగుందండి. చక్కగా సింపుల్ గా క్లాస్ లుక్ ఉంటది.
ఇదిగోండి, అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్,
బ్లౌజ్. ఓకే.
మీటర్ బ్లౌజ్ వస్తుందండి, Digital blouse.
హ్మ్. ఓకే.
మీరు బ్లౌజ్ కొనాలంటే 120 రూపాయలు ఉందండి మీటర్ ఈ ఐటమ్.
అవును.
డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వచ్చేసి 120 రూపాయలు ఉంది ఈ ఒక్క బ్లౌజే.
హ్మ్. హ్మ్.
నేను అటువంటిది నార్మల్ సిల్క్ శారీ ప్రైస్ లో నేను కస్టమర్స్ అందజేస్తున్నా మేడం. ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, జస్ట్ 449.
ఓకే.
8 పీస్ వస్తుంది. 8 పీస్ తీసుకున్న వాళ్ళకి 399 అందజేస్తున్నాం మేడం. పట్టు శారీస్ అనేది తీసుకొచ్చేసాము, కంప్లీట్ గా లైట్ వెయిట్.
ఓకే. హ్మ్.
ఒకసారి చూసుకోండి, ప్రతి ఒక్క శారీని నేనైతే డిస్ప్లే చేస్తున్నాను.
హ్మ్.
ఓకే.
750 ఉన్న శారీ 500లో మనం ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఓకే.
ఒకసారి చూసుకోండి డిజైన్స్ గా 500 మేడం.
500 అండి.
అయితే ఇందులో ఇంకొక ఆఫర్ ఏంటి అంటే 6 శారీస్ మినిమం 6 శారీస్ తీసుకున్న వాళ్ళకి 449లో అందజేసేస్తున్నాం మేడం.
449.
449.
ఓకే.
ఇదిగోండి, ఇందులో పైతానీ కాన్సెప్ట్ కూడా ఉంది, ఫ్యూజన్ కాన్సెప్ట్ ఉంది, ఇట్లా పేస్టల్, డార్క్ చార్ట్ అంతా మనకి మిక్స్ లో అయితే రావడం జరిగిందండి. ఈ ఐటమ్ ఎటువంటి సూక్ష్మ లోపం లేదు, కంప్లీట్ గా ఫ్రెష్ ఐటమ్ అండి.
ఓకే.
చూసుకోండి, బండిల్స్ టు బండిల్ స్టాక్ అయితే వస్తుంది. బండిల్కి వచ్చి 6 పీస్ అండి. నేను ఏంటంటే ప్రతి ఒక్క ఐటమ్ కలవాలి అని నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను మేడం ప్రతి ఒక్క శారీని.
ఓకే.
ఇదిగోండి,
బాగుందండి. మొత్తం అంతా వీవింగ్.
క్వాలిటీ వైజ్ కూడా మనకి చాలా చాలా బాగుంటుంది అండి. మొత్తం వీవింగే అండి, మొత్తం వీవింగే.
వీవింగ్ వస్తుంది. సిల్వర్ వీవింగ్ వస్తుంది.
ఇదిగోండి మేడం, ఇదంతా జిగ్జాగ్ ప్యాటర్న్, క్లాస్ కాన్సెప్ట్.
డిజైన్స్ కూడా బాగున్నాయండి. అవును. పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళు. ఓకే.
అండ్ ఇది వచ్చి మనకి బ్లౌజ్ అయితే రావడం జరిగింది మేడం.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా మనకి బుట్టి అయితే వస్తుంది. ఎవరికి ఎన్ని క్వాంటిటీ కావాలి అన్నా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. చెప్తున్నాం కదా, సింగిల్ శారీ వచ్చి 499 అండ్ 6 పీస్ అండ్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి 449లో మనం ఈ ఐటమ్. ఇదంతా షిబోరి ప్రింట్ శారీస్ అండి. షిబోరి ప్రింట్ మీరు ఏది పట్టుకున్నా మీకు వచ్చేసేసరికి 350 రూపాయలు హోల్సేల్ సెక్షన్ లోనే ఉంది. అటువంటిది ఇవాళ మనం సింగిల్ పీస్ వచ్చేసి 275లో ఇస్తున్నాము. 4 పీస్ కాంబో తీసుకున్న వాళ్ళకి 999లో ఈ ఐటమ్ అయితే ఇస్తున్నామండి. ఒక శారీ కూడా నేనైతే కస్టమర్స్ కోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మేడం.
ఓకే.
పళ్ళు ఎండ్ లో ట్యాజిల్స్ వస్తుంది, శారీ విత్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ వస్తుంది. ఇవాళ ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి మంచి డిస్కౌంట్ సేల్ లో ఇస్తున్నాము.
ఇలా ఉంటుంది.
Single 275 and 4 piece combo తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 999 రూపీస్ ఓన్లీ అండి. ఇది వచ్చేసి సెట్ కి 6 పీస్ వస్తుందండి.
ఓకే.
ఆ 6 పీస్ ఒకసారి మళ్ళీ చూసేయండి.
ఓకే. ఈ కలర్స్ ఉన్నాయి.
ఐటమ్ వైజ్ కానీ, ప్రైస్ వైజ్ కానీ, క్వాలిటీ వైజ్ కానీ the best item అండి. రీసెల్లర్స్ కి అయితే మంచి మార్జిన్ వచ్చేసే ఐటమ్ మేడం ఇది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
మేడం ఇది వచ్చేసి మనకి అజరక్ ప్రింట్స్ అండి. ఇదంతా శారీ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, ఈ అజరక్ ప్రింట్స్ ఏదన్నా 1000 అబోవ్ మేడం.
బాగుందండి డిజైన్స్.
ఇది ఏంటంటే only single colour digital print georgette madam.
జార్జెట్ మీద అండి ఇది? Georgette మీద అజ్రక్ ప్రింట్స్ వస్తాయి.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్.
శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి ఓన్లీ సింగిల్ కలర్ కాంబినేషన్స్ లో వస్తుంది. ఇది అంతా 6 meters madam. Sari with blouse వచ్చేసి 6 మీటర్. ఇవాళ మనం ఈ ఐటమ్ ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 375 రూపీస్ ఓన్లీ అండి.
375 only.
375 rupees.
Okay.
Ajrakh prints ఇంత తక్కువలో మనకి ఈ ఐటమ్ ఇప్పటిదాకా రాలేదు. అటువంటి ఐటమ్ ని మనం చక్కటి బేసిక్ అని కూడా అనకూడదు, మంచి లో మార్జిన్ ప్రైస్ లో అయితే ఇస్తున్నాము.
అవును.
సింగిల్ వచ్చేసి 375 రూపీస్ అండి.
ఓకే. సింగిల్ కలరే ఉంటుంది.
సింగిల్ కలరే వస్తుందండి.